హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అర్హతల్లో స్వల్ప మార్పులు అయితే చేయడం జరిగింది. అంటే ఇంటికి సంబంధించిన కొలతల్లో కొంత మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇల్లు కట్టుకునే వారందరికీ సంబంధించి ఉపాధి హామీ పథకానికి లింకింగ్ అనేది చేసి తొంభై రోజుల పాటు పని దినాలు అనేది కల్పించబోతున్నట్లు ఒక్కొక్కరికి ఇరవై ఏడు వేల రూపాయలు చెల్లించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇల్లు అనేది కట్టుకోవాలంటే ఖచ్చితంగా గతంలో ఇచ్చిన కొలతలు కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల మధ్యలో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అయితే చాలా మంది మాకు నాలుగు వందల చదరపు అడుగుల కన్నా తక్కువ స్థలం అనేది ఉంది, ఇప్పుడు మేము ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాము, మాకు కూడా అవకాశాన్ని కల్పించమని తెలంగాణ ప్రభుత్వానికి అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఎవరికైనా సరే నాలుగు నాలుగు వందల చదరపు అడుగుల కన్నా తక్కువ స్థలం అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా జీ ప్లస్ విధానంలో, అంటే కొంచెం పట్టణ ప్రాంతాలు కావచ్చు, నగరాలు కావచ్చు, అటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ఇల్లు కట్టుకునే అవస అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. కొంచెం నగరాలు కావచ్చు, పట్టణాల్లో ఎవరైనా సరే నివసిస్తూ ఉండి అటువంటి వారందరికీ నాలుగు వందల చదరపు అడుగుల కన్నా తక్కువ స్థలం అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరూ జీ ప్లస్ వన్ విధానంలో ఇల్లు అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. జీ ప్లస్ వన్ విధానం అంటే ఏమీ లేదు, గ్రౌండ్ ఫ్లోర్ ఉండాల్సి ఉంటుంది. అలాగే పైన ఒక స్లాబ్ అనేది వేసి తప్పనిసరిగా ఒక చిన్నపాటి రూమ్ కానీ లేదా ఇల్లు అనేది వేయాల్సి ఉంటుంది. అంటే తప్పనిసరిగా గ్రౌండ్ ఫ్లోర్ ఉండాల్సి ఉంటుంది, పైన ఒక ఇల్లు అనేది అంటే రెండు అంతస్తులో ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ యొక్క జీ ప్లస్ వన్ విధానంలో ఇల్లు కట్టుకునే వారికి కూడా ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇంటి నిర్మాణంలో అతిపెద్ద గది తొంభై ఆరు చదరపు అడుగులు ఉండాల్సి ఉంటుంది. రెండవ గది డెబ్బై చదరపు అడుగులు మించకుండా ఉండాల్సి ఉంటుంది. ఎత్తు కనీసం రెండు పాయింట్ ఆరు మీటర్లు ఉండాల్సి ఉంటుంది. వంటగది ముప్పై ఐదు పాయింట్ ఐదు చదరపు అడుగులు కనుక తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. మరుగుదొడ్డి, బాత్రూమ్ అనేది తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు గ్రౌండ్ ఫ్లోర్ అనేది వేసిన వెంటనే లక్ష రూపాయలు, రూఫ్ లెవెల్ పూర్తి అనేది అయిన వెంటనే లక్ష రూపాయలు, మొదటి అంతస్తు వేసిన వెంటనే రెండు లక్షల రూపాయలు, మొత్తం ఇంటి నిర్మాణం పూర్తి అనేది అయిన తర్వాత మరొక లక్ష రూపాయలు చొప్పున టోటల్గా ఐదు లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఈ యొక్క జీవోలో ఈ యొక్క స్వల్ప మార్పులు అయితే చేయడం జరిగింది. ఇకపోతే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కూలీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ తొంభై రోజుల పాటు పని దినాలు కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఈ యొక్క జాబ్ కార్డులు అనేది కలిగి ఉన్నారంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏ ప్రాంతంలో అయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు అనేది జరుగుతున్నాయో ఆ యొక్క ప్రాంతంలోని లబ్ధిదారులకు దాదాపుగా తొంభై రోజుల పాటు పనిదినాలు అనేది కల్పించి ఒక్కొక్కరికి ఇరవై ఏడు వేల రూపాయలు వచ్చే విధంగా దీనికి సంబంధించిన ఉత్తర్వులు అనేది త్వరలో అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క అవకాశాన్ని కూడా అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇది టోటల్గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తాజాగా తీసుకొచ్చిన కీలక అప్డేట్ కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే Mana Talk Show channel follow అనేది అవ్వడం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.